ఈరోజు ప్రియతమ నేత, నా సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ప్రముఖ పేరుగాంచిన న్యాయవాది, కాంగ్రెస్ పార్టీలో అలుపెరగకుండా కొనసాగుతున్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో ఘనంగా వారి జన్మదిన వేడుకలు అందరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కలిసి నిర్వహించుకోవడం జరిగింది. వారు ఒక మంచి విద్యావంతునిగా, పేరుగాంచిన న్యాయవాదిగానే కాకుండా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో ఒక ఓటమి చెందినప్పటికీ, అంటే శాసనసభ్యులుగా ఓటమి చెందినప్పటికీ కూడా ఏమాత్రం అల్పెరగకుండా ప్రజలతో, ప్రాంతానితో, కాంగ్రెస్ పార్టీ క్యాడర్తో మమేకమై ఈ ప్రాంత అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నటువంటి మహేందర్ రెడ్డి గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వంలో జిల్లా మంత్రి, అంటే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఇన్ఛార్జి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో కానీ, టోటల్ మంత్రివర్గంతో మరి మన మన జిల్లా ఉమ్మడి జిల్లా మంత్రివర్యులైనటువంటి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మన విప్పు వేములవాడ శాసనసభ్యులు, మన జిల్లా ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారితో కలిసి ఒక మంచి కార్యక్రమాలు తీసుకెళ్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నట్టు మహేందర్ రెడ్డి గారు. ఈ ప్రాంతం ఇంకా మరింత అభివృద్ధి చెందాలంటే వారి నాయకత్వం కొనసాగాలి. వారిని ఇంకా కూడా దేవుడు ఆశీర్వదించి రాజరాజేశ్వర స్వామి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు వారి జీవితాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ వారికి శ్రేణులందరి పక్షాన మరి ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించేటువంటి వ్యక్తిగా, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంక్షించే వ్యక్తిగా మహేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
కేకే మహేందర్ అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలుపెరగని పోరాట యోధుడు మన మహేందర్ అన్న.
రాబోయే ఎలక్షన్లో మహేందర్ అన్నని అసెంబ్లీ నియోజకవర్గంలో వందకు వంద శాతం గెలిపించుకొని అసెంబ్లీకి పంపించే బాధ్యత మా కాంగ్రెస్ కార్యకర్తలది. మహేందర్ అన్న ఎలక్షన్లో ఎమ్మెల్యే సీటు సాధించకపోయినప్పటికీ సిరిసిల్ల భవిష్యత్తుకి ఆరు దిశలు కృషి చేస్తున్నాడు. సిరిసిల్లాలో గత ప్రభుత్వం బకాయి పెట్టిన బతుకమ్మ చీరల పెండింగ్ బిల్లులు వసూలు చేయడంలో ఆ మహేందర్ అన్నది చాలా కీలక పాత్ర ఉన్నది. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు సిరిసిల్ల నేతలకు ఇవ్వడంలో కూడా మహేందర్ అన్నది చాలా కీలక పాత్ర పోషించారు. కాబట్టి మా సిరిసిల్ల ప్రజలందరము మహేందర్ అన్నకి సర్వదా మేమందరం రుణపడి ఉన్నాము. వచ్చే ఎన్నికల్లో మహేందర్ అన్నని వందకు వంద శాతం గెలిపించుకొని అసెంబ్లీ పంపించే బాధ్యత మాది. ఈ రోజు మహేందర్ అన్న జన్మదిన శుభ సందర్భంగా మేమందరం మహేందర్ అన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై మహేందర్ అన్న, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఈరోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవనీయులు శ్రీ కేకే మహేందర్ రెడ్డి గారు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గారి జన్మదినం సందర్భంగా జరుగుతున్న వేడుకలలో జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ముందుగా వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా కేకే మహేందర్ రెడ్డి గారు గత ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా వారు గత కాలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అడుగంటిపోయిన సందర్భంలో వారు కాంగ్రెస్ పార్టీని మరీ పునర్జీవం పోసిన వ్యక్తిగా వారు గుర్తించబడ్డారు. వారికి మరొకసారి వారి జన్మదిన సందర్భంగా వారికి జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లి వారు అదేవిధంగా సిరిసిల్ల ప్రజలకు సేవలు అందిస్తారని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మహేందర్ అన్న.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, ఈ ప్రాంత వాసి, ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగి ఇక్కడనే రాజకీయ జీవితాన్ని ప్రారంభించి మరి ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి వారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, వారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడి ప్రాంతంలో సుపరిచితులు. వారు ముందు టీఆర్ఎస్ పార్టీని ఇక్కడ స్థాపించి తెలంగాణ ఉద్యమను, తెలంగాణను ఇక్కడ పుట్టించి ఇక్కడి నుంచే తెలంగాణకు ఒక మెసేజ్, తెలంగాణ వాదం ఉంది, తెలంగాణ వాదం బలంగా ఉన్న ఒక మెసేజ్ను ఈ సిరిసిల్ల ప్రాంతం నుంచి కేటీఆర్ కేకే గారిని, కే కేసీఆర్ గారిని గెలిపించి మరి ఆ రోజు పెద్ద మెజార్టీ సిరిసిల్ల నుంచి ఇచ్చి మరి కేకే మహేందర్ రెడ్డి గారు తెలంగాణలోనే ఒక ముఖ్య నాయకుడిగా గుర్తింపు పొందారు. మరి అటువంటి నాయకుడు అలుపెరకంగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మోసం చేసిన బీఆర్ఎస్ తన్ను తన్ని మరి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని వారు దఫాలుగా ఎలక్షన్లో పోటీ చేస్తూ ఓడిపోయినా సరే మరి బాధపడకుండా ఇక్కడి ప్రాంతంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి, ఈ ప్రాంత ప్రజల గురించి పాటుపడుతున్న వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి వ్యక్తి. మరి కేకే మహేందర్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోయిన ఒక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా మరి వారానికి రెండు మూడు రోజులు అతను బిజీ ఉన్నా కూడా ఈ ప్రాంతంలో వచ్చి ఈ ప్రాంత ప్రజల సమస్యలు తీరుస్తున్న వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి. ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా మరి నెలకు రెండు నెలలకు వచ్చే పరిస్థితులలో తను ఇక్కడికి వచ్చి ఈ ప్రాంత ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలపై పోరాడుతున్న వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి. మరి అటువంటి వ్యక్తికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఎన్నోసార్లు మరి ప్రతిపక్షాలు ఆయనకు పదవిస్తాము, ఇతర పార్టీల వాళ్ళు పిలిచినా కూడా ఆయన పోకుండా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్న వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి. కాబట్టి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అతన్ని గుర్తించి, అతని సేవలను గుర్తించి, అతనికి ఖచ్చితంగా ఒక క్యాబినెట్ హోదా కల్పించి వారికి మంచి పదవి దొరకాలని, ఇవ్వాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.